ఇక్కడ తీసేపోయి వేరేది ఇక్కడ అమ్మితే కూడా నేరం ఐఎమ్ వెరీ క్లియర్ ఆన్ దాట్ కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారు ఎవరైతే అమ్ముతాడో అమ్మే వ్యక్తి దీన్ని స్వాప్ చేసుకుంటాడు ముందు స్వాప్ చేస్తే ఆ షాప్ నుంచి అది అమ్మేసినట్టు లెక్క ఎవరైతే కొంటాడో అతను కొన్న తర్వాత ఒకసారి స్వాప్ చేసుకుని ఏ బ్యాచ్ లో వచ్చింది ఆ డీటెయిల్స్ చూసుకునే అవకాశం వస్తుంది ఆ డీటెయిల్స్ చూపిస్తాం మీకు అప్పుడు ఇంకా డౌట్ లేదు ఫలానే రోజున మ్యానుఫాక్చరింగ్ టైం కూడా ఉంటుంది దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ డే టైం బ్యాచ్ అదే మరి ఏ మ్యానుఫ్యాక్చరర్ ఏ ప్లేస్ లో మ్యానుఫ్యాక్చర్ చేసారు ఎవ్రీథింగ్ ఉంటుంది ఇంకా అండ్ సర్టిఫికేషన్ రెండు ఉంటాయి సర్టిఫికేషన్ అంటే క్వాలిటీ సర్టిఫికేషన్ ట్రేసబిలిటీ అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఇక్కడ అమ్మకుండా వేరేది ఇక్కడ అమ్మితే నువ్వు ఎందుకు అమ్మావు నువ్వు అమ్మాల్సింది ఆ షాప్ లో అది కూడా జియో ట్యాగింగ్ ఉంటుంది అమ్మావో అక్కడి నుంచి ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నావు మార్నింగ్ నాకు తెలిసిపోతుంది ఎక్కడిచ్చాడు ఇంటి దగ్గర ఇచ్చాడా వర్క్ ప్లేస్ అంటే నరేగా పనులు చేసి హాస్పిటల్ హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ ఇచ్చాడా లేకపోతే వృద్ధాప్య హాస్టల్లో ఉంటే అక్కడ ఇచ్చాడా దివ్యాంగులు ఉంటే హాస్టల్లో ఉంటే అక్కడ ఇచ్చారా అన్ని డీటెయిల్స్ వస్తాయి సేమ్ థింగ్ దే ఆర్ ఎలిజిబుల్ ఓన్లీ టు సెల్ ఫ్రమ్ షాప్ నో బెల్ట్ షాప్ ఇస్ అలౌడ్ బెల్ట్ షాప్ లోగా నమ్మితే బెల్ట్ తీస్తాం ఐఎమ్ వెరీ క్లియర్ అందుకే ఈ యాప్ ఉపయోగపడుతుంది హాయ్ నమస్తే మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి పక్కన ఉన్న బెల్ బటన్ ని ప్రెస్ చేయండి ఎప్పటికప్పుడు తాజా ముందు ఉంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ తెలుగువారి గుండె చెప్పుడు